Hi, hello, welcome to my YouTube channel. విశ్వమంతటా కోట్లాది సూర్యులు ప్రకాశిస్తున్న అన్నిటికీ ఆధారమైన అగ్నిశక్తి తిరువణ్ణామలై శివలింగంలో నిలిచి ఉంది. సూర్యభగవానుని అనుగ్రహంతో నిలిచిన ఈ పుణ్యభూమి శక్తివంతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రసిద్ధి. పురాణాల ప్రకారం ప్రతి ఆదివారం సూర్యభగవానుడు భూమిపైకి వచ్చి తిరువణ్ణామలైని ప్రదక్షిణ చేస్తారు. అద్భుతమైన విషయం ఏమిటంటే సూర్యుని నీడ తిరువణ్ణామలైపై పడదు. అంటే సూర్యకిరణాలు పర్వతాన్ని వందనం చేస్తూ ప్రయాణిస్తాయి. ఈ ప్రత్యేకమైన సంఘటనలో సూర్యుడు తిరువణ్ణామలైను అడ్డుకోకుండా చుట్టుకొని వెళ్ళిపోతాడు. కానీ ఎక్కడా ఆయన అడుగులు పడవు. ఇది ప్రపంచంలో ఎక్కడా చూడలేని ఒక అద్భుతమైన దృశ్యం. ఇది ఎలాంటి విజ్ఞాన శాస్త్రం కూడా సరైన వివరణ ఇవ్వలేని విధమైన ఒక విచిత్రం. అగస్త్య మహర్షి తాళపత్ర గ్రంథాలలో ఈ అద్భుత దృశ్యం వివరించబడింది. సూర్యభగవానుడు స్వర్చల అనే అప్సరసను వివాహం చేసుకున్నారు. కానీ సూర్యుని తీవ్రమైన కాంతి స్వర్చలను భరించలేకపోయింది. దీంతో ఆమె సూర్యుని నీడలో శరణు కోరింది. అక్కడే శనిగ్రహం జన్మించాడు. స్వర్చల ప్రేమ కోసం సూర్యుడు తీవ్రమైన తపస్సును తిరువణ్ణామలై వద్ద చేపట్టాడు. శ్రీ సూర్యభగవానుడు స్వర్చలాంబ దేవితో కలిసి తిరువణ్ణామలైలో తపస్సు చేశారు. ఆయన తన అగ్నిరూపాన్ని తాళలేక స్వర్చలాంబాదేవి దూరమైన తరువాత ఆమెను తిరిగి పొందేందుకు భగవానుడు విస్తృతంగా తపస్సు చేశారు. ఈ దివ్య సందర్భంలో శ్రీ అంబికా ఉన్నాములై అమ్మవారు భగవానునికి ఉత్తమ మార్గాన్ని చూపించారు. నీ అగ్ని కిరణాలను శాంతిపరుచుకుని తిరువణ్ణామలై గిరి ప్రదక్షిణం చేయటం ద్వారా నీ కోరిక నెరవేర్చుకో అని వరమిచ్చారు. సూర్యుని భక్తికి మెచ్చిన పార్వతీదేవి ప్రత్యక్షమైంది. ఆమె అరుణాచలేశ్వరుడు, సూర్యుడు మరియు స్వర్చల కలిసి గిరి ప్రదక్షిణ చేయాలని కోరుకుంటున్నారని తెలిపింది. అయితే సూర్యుని తీవ్రమైన కాంతిని తట్టుకునే శక్తి స్వర్చలాంబాదేవిలో ఉండాలి. దీంతో వారు కలిసి గిరి ప్రదక్షిణ చేయటం ప్రారంభించారు. సూర్యుడు మరియు స్వర్చల గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అరుణాచలేశ్వరుడు సూర్యునికి అనేక అద్భుత శక్తులను ప్రసాదించాడు. సూర్యుని కొన్ని కిరణాలు చంద్రుడిని పునరుజ్జీవింపజేసే అమృత కిరణాలుగా మారాయి. మరికొన్ని కిరణాలు దేవతలకు దివ్య ఆయుధాలుగా మార్చబడ్డాయి. ఈ విధంగా తిరువణ్ణామలై సృష్టికి ఆధారంగా మారింది. సూర్యుడు మరియు స్వర్చల తమ గిరి ప్రదక్షిణం పూర్తి చేసిన రోజు ఆదివారంగా పేరు పొందింది. ఆదివారపు గిరి ప్రదక్షిణం భక్తులకు ప్రత్యేకమైన పుణ్య ఫలితాలను ప్రసాదించే సమయం. ఆదివారం ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య, రాత్రి 8 నుంచి 9 గంటల మధ్య మరియు అర్ధరాత్రి 3 నుంచి 4 గంటల మధ్య గిరి ప్రదక్షిణం ప్రారంభించటం వలన అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. అంతేకాకుండా భర్త తన వెంట గిరి ప్రదక్షిణం చేయలేదే అనే బాధతో ఉన్న భార్యలు సూర్యహోరై సమయములో మగబిడ్డలకు చక్కెర పొంగలి దానమిచ్చి గిరి ప్రదక్షిణాన్ని ప్రారంభిస్తే వారి కోరికలు అరుణాచలేశ్వరునికి తెలిసి ఆయన కటాక్షం ప్రసాదిస్తారు. ఈ విధంగా ఆదివారపు గిరి ప్రదక్షిణం చేసే సమయంలో దైవిక శక్తి మనకు దివ్య కటాక్షం ప్రసాదిస్తుంది. పూజ చేసే వ్యక్తి యొక్క కోరికలు నెరవేర్చబడతాయి. ఈ విధంగా మన జీవితంలో త్యాగం, ధర్మం మరియు భక్తితో నిండిన మార్గంలో పయనించటం ద్వారా మనం పుణ్యం సంపాదించి దేవుని దివ్య కటాక్షాన్ని పొందవచ్చు. ఈ వేగవంతమైన జీవితంలో ఆదివారం గిరి ప్రదక్షిణం ఆధ్యాత్మిక పునరుజ్జీవనం కోసం అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. ఈ ప్రాచీన ఆచారంలో పాల్గొనటం ద్వారా భక్తులు విశ్వశక్తులతో అనుసంధానం చేసుకొని లోతైన శాంతిని పొందగలరు.